భారత క్రికెట్లో గౌతమ్ గంభీర్ ఎలాంటి ఆటగాడో అందరికీ తెలుసు. సెహ్వాగ్తో కలిసి ఎన్నో అద్భుతమైన ఆరంభాలనిచ్చాడు. రెండు వేల పదకొండు వన్డే వరల్డ్ కప్ విజయంలో గంభీర్ ఎంతటి విలువైన ఇన్నింగ్స్ ఆడాడో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రిటైర్మెంట్ తర్వాత మెంటార్గా, కోచ్గా రాణిస్తున్నాడు. గంభీర్ మార్గనిర్దేశకత్వంలోనే కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఛాంపియన్గా నిలిచింది. ఈ విజయంతోనే టీమిండియాకు కోచ్గా అతన్ని బీసీసీఐ తీసుకుంది. ద్రావిడ్ తర్వాత కొన్ని ప్రత్యేకమైన డిమాండ్లతో భారీ అంచనాల మధ్య కోచ్గా గంభీర్ బాధ్యతలు తీసుకున్నాడు. కేకేఆర్ కు మూడు సార్లు ట్రోఫీ అందించిన గంభీర్ టీమిండియాకు అదే సక్సెస్ అందిస్తాడని చాలా మంది ఆశపడ్డారు. కానీ అందుకు పూర్తి భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. గంభీర్ హెడ్ కోచ్ అయిన తర్వాత భారత్ కొన్ని ఊహించని పరాభవాలను ఎదుర్కొంది. శ్రీలంకలో ఇరవై ఏడేళ్ల తర్వాత ఓ వన్డే సిరీస్ కోల్పోయింది. ఆ తర్వాత స్వదేశంలో పన్నెండేళ్ల తర్వాత టెస్ట్ సిరీస్ కోల్పోయింది. మరీ దారుణంగా న్యూజిలాండ్ చేతుల్లో సున్నా మూడుతో వైట్ వాష్ అయింది. ఇక ఆస్ట్రేలియాలో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కూడా చేజార్చుకుంది. పదేళ్ల తర్వాత కంగారులు మళ్లీ ఈ ట్రోఫీని కైవసం చేసుకున్నారు. గత రెండు పర్యటనల్లో ఆస్ట్రేలియా గడ్డపై సంచలనాలు సృష్టించిన భారత జట్టు గంభీర్ కోచింగ్లో ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. గెలవాల్సిన, డ్రా చేసుకోవాల్సిన మ్యాచ్ల్లో కూడా ఓడిపోవడం అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. అగ్రెసివ్ ప్లేయర్ గా గుర్తింపు ఉన్న గంభీర్ నుంచి ఇలాంటి కోచింగ్ ఊహించలేకపోతున్నారు. హెడ్ కోచ్ గా గంభీర్ కు అసలు టీంను ఎలా ముందుకు నడిపించాలన్న ప్లానింగ్ ఉందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అతనికి ఆవేశం తప్ప ఆలోచన లేదని కొందరు అభిమానులు విమర్శిస్తున్నారు. ఆస్ట్రేలియా పర్యటనలో అభిమన్యు ఈశ్వరన్, సర్ఫరాజ్ ఖాన్ లాంటి వాళ్లకు అసలు అవకాశాలు ఇవ్వకపోవడాన్ని ఉదాహరణగా చెబుతున్నారు. అలాగే చివరి టెస్ట్లో పేసర్కు బదులు స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్ను తీసుకోవడం కూడా చాలా మందికి ఆశ్చర్యాన్ని కలిగించింది. సిరీస్ మధ్యలోనే అశ్విన్ లాంటి సీనియర్ స్పిన్నర్ రిటైర్ అవ్వడం, జట్టులో లుకలుకలున్నాయన్న వార్తలు, సీనియర్లు రోహిత్, విరాట్ కోహ్లీ భవిష్యత్తుపై సందిగ్ధత, ఇలా గంభీర్ కోచ్ అయిన తర్వాత అన్ని ప్రతికూలతలే కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా భారత జట్టు గతేడాది టీ ట్వంటీల్లో తప్ప మిగిలిన ఫార్మాట్లలో అట్టర్ ఫ్లాప్ అయింది. చివరి ఎనిమిది టెస్టుల్లో కేవలం ఒకే ఒక్క దాంట్లో గెలిచి ఆరింటిలో ఓడిపోయింది. ఈ వరుస పరాజయాలతోనే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరే అవకాశాలు చేజార్చుకుంది. దీంతో గొప్ప ప్లేయర్ గొప్ప కోచ్ కాలేడా అన్న ప్రశ్న మళ్లీ తలెత్తింది. ఇప్పుడు కొత్త ఏడాదిలోనైనా గంభీర్ వ్యూహాలు మారతాయా అనేది హాట్ టాపిక్ గా మారింది. వచ్చే నెలలో ఛాంపియన్స్ ట్రోఫీ కోసం జట్టును ఎలా సన్నద్ధం చేస్తాడనేది కూడా గంభీర్కు సవాలే. డ్రెస్సింగ్ రూమ్లో విభేదాలు ఉన్నాయంటూ వస్తున్న పరిణామాలను అధిగమించడం కూడా మరో ఛాలెంజ్గా చెప్పొచ్చు.